అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ యొక్క వీడియోలో సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్రలో విద్యార్థుల యొక్క షూ సైజ్ ఎలా ఎంటర్ చేయాలనేది ఈ వీడియోలో మీకు డీటెయిల్గా వివరించడం జరుగుతుంది. ఇందుకు గాను మీరు ముందుగా ఏం చేయాలంటే మీ ఫోన్లో ఉన్నటువంటి ప్లే స్టోర్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్రకు సంబంధించి ప్లే స్టోర్లో యాప్ అనేది అందుబాటులో ఉంది. దాన్ని సెర్చ్లోకి వెళ్ళి ఎస్ఆర్కేవిఎం యాప్ ఎస్ఆర్కేవిఎం యాప్ షార్ట్కట్లో ఎస్ఆర్కేవిఎం ఈ కనిపిస్తున్నటువంటి ఈ యాప్ ఉంటుంది. ఈ యాప్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేశాను కాబట్టి ఇక్కడ ఓపెన్ అని చూపిస్తుంది. మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీకు ఓపెన్ అని చూపిస్తుంది. ఓపెన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే ఆ యాప్ యొక్క లాగిన్లో యూజర్ నేము పాస్వర్డ్ అడుగుతుంది. యూజర్ నేమ్ వచ్చేసి మీ యొక్క ఐఎంఎంఎస్ ఐడి అనేది అక్కడ ఎంటర్ చేయాలి. ఎనిమిది అంకెల ఐఎంఎంఎస్ ఐడి. పాస్వర్డ్ అనేది ఎస్ క్యాపిటల్ అండి, S K T at the rate of two zero two four. అయితే కొత్త జిల్లాలు వారు, పాత జిల్లాల వారు అందరూ తమ ఐఎంఎంఎస్ ఐడీలు, పాత ఐడీలు మాత్రం ఎంటర్ చేయాలి, ఎనిమిది అంకెల ఐడి నెంబరు. అదేవిధంగా పాస్వర్డ్ అనేది అందరికీ S K T at the rate of two zero two four. అయితే కొంతమంది మిత్రులు ఈ మధ్య స్పోర్ట్స్ మెటీరియల్ అనేది ఎస్టిమేషన్స్ అనేది రైజ్ చేయటం జరిగింది. సంబంధించి స్పోర్ట్స్ ఎక్విప్మెంట్ అనేది మనం ఎస్టిమేషన్స్ అనేది జనరేట్ చేస్తాము. అప్పుడు చాలామంది పాస్వర్డ్ రీసెట్ చేసుకున్నారు కాబట్టి ఆ పాస్వర్డ్ అనేది అక్కడ ఎంటర్ చేయాల్సి ఉంది. మనం ఇట్లా స్పోర్ట్స్కి సంబంధించి ఈ ఎస్టిమేషన్స్ అనేది ఈ విధంగా జనరేట్ చేసాం. అప్పుడు మీరందరూ రీసెట్ చేసుకున్నారు. రీసెట్ చేసుకునేటప్పుడు కొంతమంది అదే పాస్వర్డ్ ఉంచుకున్నారు, కొంతమంది తమ సొంత పాస్వర్డ్లు మార్చుకున్నారు. కాబట్టి జరిగింది. ఆ సందర్భంలో కొంతమంది తమ యొక్క పాస్వర్డ్ని మార్చుకోవటం జరిగింది. ఆ పాస్వర్డే ఇక్కడ ఎంటర్ చేయాలి. లాగిన్ అయిన తర్వాత ఈ విధంగా password, user I D, password enter చేశాక లాగిన్ మీద క్లిక్ చేయాలి. లాగిన్ మీద క్లిక్ చేసిన వెంటనే ఈ విధంగా మన పాఠశాలకు సంబంధించి ఈ యొక్క సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర యాప్ అనేది ఓపెన్ అవుతుంది. మీరు ఇక్కడ ఉన్నటువంటి ఈ త్రీ లైన్స్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే మీకు logout, modules, change financial year అని చూపిస్తుంది. మాడ్యూల్స్ మీద సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న వెంటనే ఇక్కడ మీకు షూ సైజ్ క్యాప్చరింగ్ అని చూపిస్తుంది. షూ సైజ్ క్యాప్చరింగ్, ఈ షూ సైజ్ క్యాప్చరింగ్ మీద మీరు క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే మీ పాఠశాలలో ఉన్నటువంటి తరగతుల వారి డేటా అనేది ఇక్కడ చూపించడం జరుగుతుంది. Class one, class two, class three, class four, అట్లా క్లాస్ ఫైవ్. ఇది ప్రైమరీ స్కూల్ కాబట్టి ఐదు తరగతులు మాత్రమే చూపించడం జరిగింది. మీరు ఏ తరగతికైతే మీరు ఎంటర్ చేయాలో ఆ తరగతి మీద మీరు ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఆ పాఠశాలలో ఉన్నటువంటి ఆ విద్యార్థి పేరు అనేది, ఐడి నెంబరు, పేరు అనేది మీకు అక్కడ చూపించడం జరుగుతుంది. అక్కడ కింద షూ సైజు సెంటీమీటర్స్ అనేది మీకు చూపించడం జరిగింది. అక్కడ మీరేం చేయాలంటే ఆ విద్యార్థి యొక్క పాదం కొలతలు ఆల్రెడీ మీరు ముందుగా రికార్డ్ చేసుకొని ఉంటారు కాబట్టి ఆ షూ సైజ్ అనేది అక్కడ ఆ వైట్ బాక్స్లో షూ సైజ్ అనేది ఎన్ని సెంటీమీటర్లు అనేది అక్కడ ఎంటర్ చేసి వెంటనే సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అని ఈ విధంగా మీకు మెసేజ్ అనేది చూపిస్తుంది. ఓకే, నెక్స్ట్ అదేవిధంగా మరొకసారి సెలెక్ట్ చేసుకొని అందరి షూ సైజులు మరొకసారి చెక్ చేసుకొని జాగ్రత్తగా ఎంటర్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేయండి. సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అని వస్తుంది. అదేవిధంగా మరొక తరగతి ఈ విధంగా అందరి స్టూడెంట్స్ వివరాలు అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. మరొకసారి మనం ఆ విద్యార్థుల మీద ఇలా క్లిక్ చేసినప్పుడు అన్ని షూ సైజ్ దగ్గర ఇట్లా బ్లాంక్గా చూపిస్తున్నాయి. కాబట్టి స్టేట్ వారు వారు ఏం చెప్పుకున్నారంటే, మీరు ఇట్లా సబ్మిట్ చేసినా సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అని వస్తుంది. బ్యాక్ ఎండ్లో డేటా అనేది సేవ్ అవటం జరుగుతుంది. కాబట్టి మీరు ఆందోళన పడవద్దని వారు తెలియజేస్తున్నారు. కాబట్టి ఒకసారి సబ్మిట్ చేసిన తర్వాత మనకి ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అని మీకు వచ్చినప్పుడు మీరు మరొకసారి చెక్ చేసుకుని వన్ బై వన్ అనేది జాగ్రత్తగా ఒకేసారి సబ్మిట్ చేసుకుని ఈ విధంగా సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్రులు విద్యార్థుల షూ సైజులు ఈ విధంగా ఎంటర్ చేయొచ్చు. ఓకే అండి, thank you, thank you very much.